మీకు నేను ఒక్క ఉదాహరణ చూపిస్తాను చాలు. ఒకప్పుడు వ్యాస భగవానుడంతటి వాడు, వ్యాసుడంటే సామాన్యమైన విషయమా? మహానుభావుడు భారతాన్ని ఇచ్చాడు, 18 పురాణములను ఇచ్చాడు, లలితా సహస్రం లోకానికి అందడానికి కారణమయ్యాడు కదా. ఇప్పటికీ కామాక్షి పరదేవతా దేవాలయంలో ఉంటాడు ఆయన, ఆ లోపలికి ఎడుతున్నప్పుడే ఉంటాడు. అటువంటి వ్యాస భగవానుడు కాశీపట్టణానికి వెళ్ళి అన్నం దొరకలేదు తినడానికి కొన్ని రోజులని కోపం వచ్చేసి కాశీపట్టణాన్ని శపించేస్తానన్నాడు. కాశీ అంటే ఎటువంటి కాశీ? గౌరీ యొక్కతే ఆకాశ గొంగ యొక్కతే, కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే, నలుగురును శంభునకు లోక నాయకునకు రాణివాసంబులనురాగ రసము పేర్మి. గౌరీదేవి పార్వతీదేవి అంటే ఎంత ఇష్టమో గంగమ్మ అంటే అంత ఇష్టంట, కాశీ అంటే అంత ఇష్టంట, దక్షిణ కాశీ దక్షారామం అంటే అంత ఇష్టంట ఆయనకి. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే నలుగురును శంభునకు లోక నాయకునకు రాణివాసంబులను రాగ రసము పేర్మి. అటువంటి కాశీని శపించడానికి సిద్ధపడ్డాడు. పైగా ఎంత భయంకరమైన శాపం! ఈ కాశీకి ఎవడైనా వచ్చినా, కాశీలో ఉన్నా, కాశీలో పూజలు చేసినా వాడు ఏమైపోతాడన్నదాన్ని శపించబోయాడు. శపిస్తూ ధనము లేకుండెదరుగాక మూడు తరములందు, మూడు తరములు జడుగాక మోక్షలక్ష్మి, విద్యయును వెడలవలయు మూడు తరములందు పంచజనులకు కాశికా పట్టణమున. ఈ కాశీ వచ్చి ఎవడైనా ఉంటే వాడికి 3 తరాలు దరిద్రం వస్తుంది, 3 తరాలు మోక్షం ఉండదు, 3 తరాలు విద్య ఉండదు, అంత భ్రష్టత్వాన్ని పొందుతారని శపించబోయాడు. నిజంగా ఆ మాటే అంటే శంకరుడు ఏం చేసేస్తాడు? మహాభక్తుడు వ్యాసుడంటే సామాన్యమా మహానుభావుడు అంటే? అంతటి మహాపురుషులలో కూడా భక్తి ఎందు ఉత్థాన పతనములు ఉంటాయి ఒక్కొక్కసారి. వెంటనే ఆదుకున్నది ఎవరంటే దెబ్బ తినకూడదని పరిగెత్తుకొచ్చింది మహాతల్లి. ఏ ఇంటి ముందు నిలబడి కోపగించి శపించబోయాడో అక్కడ భళ్ళును తలుపులు తెరుచుకున్నాయి. వేద పురాణ శాస్త్ర పదవీరదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికానగర హాటకపీఠ శిఖాదిరూఢ అయ్యాదిమశక్తి సంయమీవరా ఇటు రమ్మని వీచ హస్త సంజ్ఞాదరలీల రత్న కటకాభరణంబులు గల్లు గల్లనన్ అన్నారు. ఒక్కసారి తలుపులు తీసి బయటికి వచ్చి ఓ వ్యాస ఇలారా అందిట, చేతి గాజులు గల్లు గల్లు అనేటట్టుగా ఇలా చూశాడు వ్యాసుడు. శపిద్దామన్నది మర్చిపోయాడు. అబ్బా ఏమి తల్లి అనుకున్నాడు. ఏమి వర్ణించాడండి మహానుభావుడు. వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికానగర హాటకపీఠ శిఖాదిరూఢ అయ్యాదిమశక్తి ఆదిశక్తి.
హస్త సంజ్ఞాదరలీల వీచే, ఒక్కసారి పరమ ప్రేమతో ఇలా అంది, రత్న కటకాభరణంబులు ఘల్లు ఘల్లనన్. దగ్గరికి పిలిచి, భిక్ష లేదని ఇంత కోపింతురయ్యా కాశికాపట్టణము మీద కానికేయా, నీ మనశ్శుద్ధి తెలియంగ నీలకంఠుడింత చేస కాని కూడేమి బ్రాతి. కాశీలో అన్నం దొరకదా? నువ్వు ఎంత తట్టుకు నిలబడతావో చూడాలని నిన్ను శివుడు పరీక్షించాడు. ఎంత తప్పు చేయపోయావు, గంగకెళ్ళి స్నానం చేసిరా అన్నం పెడతాను. నిజంగా రోజున భోజనం అమ్మంటే అది ఎక్కడ శంకరుడు చూస్తాడో ఆకలితో ఉన్నాడని ముందు అన్నం పెట్టేసింది. కడుపు నిండా తినేసి అమ్మయ్యా అని పక్క గదిలోకి వెళ్ళాడు. శంకరుడు వచ్చాడు, హడిలిపోయాడు, శపించపోయాడు కదా మరి. శివుడు ఏమైనా అంటాడేమోనని అడ్డుపడిపోయి పో కాశీ నుంచి అన్నాడు. అంతటి వ్యాసుడిని బెంగ పెట్టుకుని కాశీ వదలలేక బాధపడితే, ఎందుకురా బెంగ పెట్టుకుంటావు, కాశీ వదిలినా దక్షిణ కాశీ ఉంది, దక్షారామం వెళ్ళింది. అందుకే ఇప్పటికీ దక్షారామంలో భీమనాథుడి పక్క స్తంభం మీద సంతోషపడిపోతున్న వ్యాసుడు, రెండు చేతులు ఎత్తిన వ్యాసుడి విగ్రహం ఉంటుంది, మూర్తి చెక్కబడి ఉంటుంది. దీనానామతి వేల భాగ్య జననీం, ఆ తల్లి దీనులైన వారిని ఆదుకోవడానికి సర్వకాలముల యందు సిద్ధంగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగినా, ఉత్థానపతనములు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఆ తల్లి యందు భక్తి కలిగిన వాడెవరుంటాడో వాడికి దోషమును చెప్పి దిద్ది కాపాడుకోవడానికి కన్న తల్లిలా ఆమె ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. దీనానామతి వేల భాగ్యజననీం దివ్యాంబరాలంకృతాం, ఆ తల్లి దివ్యమైనటువంటి అంబరాన్ని కట్టుకుంటుంది. ఇందులో చమత్కారం ఉందండోయ్. దివ్యమైన అంబరం అంటే ఏమిటి? అంబరం అంటే వస్త్రం. చాలా గొప్ప బట్ట కట్టుకుంటుంది. చాలా గొప్ప బట్ట అంటే ఏ బట్ట కట్టుకుంటుంది అంటే ఇక్కడ కాదు కానీ శంకరాచార్యులు వారే అమ్మవారి యొక్క ఉపచారాలు చెప్తూ ఆవిడ చీర ఎటువంటి చీర కట్టుకుంటుందో చెప్పారు ఒక చోట. పీతంతే పరికల్పయామి నిబడం చండాంత కంచెండికే సూక్ష్మం స్నిగ్ధమురీ కురుష్వవసనం సింధూర పూరప్రభం ముక్తారత్న విచిత్ర హేమ రచనాచారు ప్రభాభాస్వరం నీలంకంచుకమర్పయామి గిరిశ ప్రాణప్రియే సుందరి అన్నారు. ఆవిడ కట్టుకునే బట్ట ఎలా ఉంటుందంటేట, ఓ పళ్ళెంలో సింధూరం తీసుకొచ్చి ఉఫ్ అని ఊదాడు అనుకోండి, బలం ఉన్నవాడు, గాలిలో ఆ సింధూరం ఇలా లేచి వెడుతున్నప్పుడు ఎలా ఉంటుందో ఆమె కట్టుకునేటటువంటి బట్ట అంత అందంగా, అంత కోమలంగా, అంత మెత్తగా అటువంటి రంగుతో ఉంటుందట. అరుణాం కరుణా తరంగితాక్షీం కదా, అంత మెత్తటి బట్ట, అంత ఎర్రటి బట్ట బంగారు అంచుతో ఉన్నది కట్టుకుని, ఆ బట్ట మీద కట్టుకున్న నల్లటి రవికెకిట బంగారు తీగలతో ముత్యములు వజ్రములు పొదగబడి ఉంటాయిట. అటువంటి రవిక వేసుకుంటుందట. నీలంకంచుకమర్పయామి గిరిశ ప్రాణప్రియే సుందరి ముక్తారత్న విచిత్ర హేమ రచనాచారు ప్రభాభాస్వరం. ఆ ముత్యాలంటే ఆవిడకి ఆ సంతోషం ఏమిటో.
ఎక్కడ చూసినా ముత్యం ఉండాలి. చెంచంపకనాసికాగ్రవిలసన్ముక్తామణీరంజితాం, ముక్కు చివర ముత్యం, రవికి ముత్యాలు, అన్ని అలంకరింపబడిన వస్త్రాన్ని ధరిస్తుంది. మంచిదేనండి మీరు చెప్పారు, శంకరాచార్యులు వారు చెప్పింది అన్నారు, దివ్యాంబరాలంకృతాం అన్నారు. మేము ఎక్కడ తేము అంటే మా జీవితంలో మేము ఎప్పుడూ ఆవిడికి వస్త్రాలంకార సేవ చేయలేమా అంటే ఆవిడ గొప్పతనం ఎక్కడుందంటే ఇటువంటి చీర నువ్వు తేవక్కర్లేదు, మానసికంగా భావన చేసినా ఆవిడ కట్టుకుంటుంది పుచ్చుకుని. వాడు ఇచ్చాడంటే ఇచ్చాడు కోటేశ్వరరావు ఆ చీర అంటే 30 రూపాయల చీరట్టుకొచ్చి అక్కడ పెట్టినా పరమ సంతోషంగా కట్టుకుంటుంది. కోట్లకి అధిపతి భర్త అయ్యి మామగారు కొన్ని కోట్లు సంపాదించి ఆ ఇంటికి పెద్ద కోడలైనా ఆ పిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు పుట్టింటి వాళ్ళు పెద్ద ఐశ్వర్యవంతులు కాకపోయినా ఓ 200 రూపాయలు నూలు చీర పెట్టి, అమ్మా చీర కట్టుకుని వెళ్ళమ్మా ఇంట్లోంచంటే, నేను 15,000 25,000 చీరలు కట్టుతున్నాను, నేను ఈ చీర ఎందుకు కడతాను అందవు, మా అన్నయ్య పెట్టిన చీర మా నాన్నగారు పెట్టిన చీర అని ఆ 200 రూపాయల చీర కట్టుకుని ఇంటికి వెళ్ళి పరమ సంతోషంతో చూపించుకుంటుంది అందరికీ, మా అన్నయ్య పెట్టాడు, మా నాన్నగారు పెట్టారు. ఆ చీరే ఎక్కువ జాగ్రత్తగా దాచుకుని పవిత్రమైనటువంటి సందర్భాలు వస్తే ఆ చీర కట్టుకుని మా నాన్నగారు పెట్టారు, మా అన్నయ్య పెట్టాడంటే. ఆడపిల్లకి చూడ్డం ఏమొచ్చంటే పుట్టింటి వారి యొక్క ప్రేమ చూస్తుంది తప్ప అన్ని వేళలా ఐశ్వర్యాన్ని చూడదావిడే. అయినప్పుడు ఆ తల్లి కట్టుకునేది అది అయ్యి ఉండొచ్చు, కానీ మనం ప్రేమతో ఆవిడికి ఒక 100 రూపాయల చీర పట్టుకెళ్ళి ఆనంద భాష్పాలు కారుతూ ఇస్తే ఎందుకురా నాన్న అని అదే కట్టుకు కనబడుతుంది. కోరిక ఉండాలి కానీ పుచ్చుకుంటుంది. ఎంత కిందకైనా రాగలదు ఆమె, ఎంత గొప్పగానైనా ఉండగలదు. మన ఉపచారమును తీసుకోవడానికి ఎంత కిందకైనా వస్తుంది. రావడం కాదు, అమ్మవారి ఉపాసనకున్న గొప్పతనం ఏమిటో తెలుసా? అడిగి మరీ పుచ్చుకుంటుంది. పెద్ద పెద్ద అడిగితే చీలేడేమోనని బాలారూపంలో వచ్చి గాజులు వేయమని గాజులు పుచ్చుకుని వెళ్ళిపోతుంది, పువ్వులు ఇమ్మని అడిగి వెళ్ళిపోతుంది. మనం గుర్తు పట్టాలి కానీ ఏ మంచి పని చేస్తున్నా ఆవిడ వచ్చి అక్కడ నిలబడుతుంది కన్యారూపంలో. కాబట్టి దీనానామతి వేల భాగ్యజననీం దివ్యాంబరాలంకృతాం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. శ్రీశైలస్థలవాసినీం, అమ్మా ఇన్ని అద్భుతమైనటువంటి గుణములకు పేటి నువ్వు లో సమర విజయకోటి సాధకానందధాటి అంటూ మూకశంకర్లు అమ్మవారి గురించి స్తోత్రం చేస్తూ స్తుతి శతకంలో ఒక మాట అంటారు. అసలు అమ్మా నువ్వు పరమాద్భుతమైనటువంటి గుణములకు పెట్టెవి అంటారు.
అమ్మవారి దగ్గర ఉన్నటువంటి గుణములన్నీ అంత గొప్పవి. ఆమె ఎంత గొప్పదైనా మనకి మాత్రం అమ్మ. అందుకే ఆమె ఎప్పుడూ కూడా యువతలవాడు నాకు ఎంత పెట్టాడన్నది కాదు, ఎంత ప్రేమతో పెడుతున్నాడన్న దానికి వశపడిపోతుంది. అసలు పెట్టడం కాదు, అమ్మా అన్న పిలుపు చాలు. నాకు ధర్మం కావాలి, నేను ధర్మానుష్ఠానాన్ని పొందాలమ్మా అని కోరితే చాలు, ఆవిడ ఎంత గొప్పగా అనుగ్రహించగలదో, ఎంత పరమాద్భుతమైన విషయం ఉన్నదో. అసలు ఆవిడ గొప్పతనం అంతా ఎంత గొప్పగా చెప్పచ్చో చూడాలి అంటే, లావణ్యాధిక భూషితాంగ లతికాం, ఆ శ్లోకంలో శంకరాచార్యులు వారి తర్వాత లాక్షాల సద్రాగిణీం సేవాయాత సమస్తదేవ వనితా సీమంత భూషాన్వితాం భావోల్లాసవసీకృత ప్రియతమాం భండాసురచ్ఛేదినీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. ఆమె అనుగ్రహ కటాక్షం ఎంత గొప్పగా ఉంటుందో, అసలు తెలుసుకు తీరవలసిన అద్భుతం ఎక్కడుందో. మరి గట్టెక్కిచ్చేస్తారు కదా, మళ్ళీ చివరకు వస్తున్నాం కదా. ఇంత అద్భుతమైన విషయాన్ని ప్రతిపాదిస్తారో మళ్ళీ రేపు సాయంకాలం కలుసుకున్నప్పుడు 7 గంటలకి విజ్ఞాపన చేస్తాను. రేపు ఈసారి నేను శారదా నవరాత్రులకు చేస్తున్నటువంటి ప్రవచనాల్లో చివరి రోజు కాబట్టి మిగిలిన శ్లోకాలు నేను పూర్తి చేసేయవలసి ఉంటుంది. కాబట్టి 6:45 శ్లోకాలన్నీ చదివించడం మొదలుపెట్టేస్తాను. 7 గంటలకి ప్రవచనం ప్రారంభమైపోతుంది. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.